Good morning. Today మనం చెప్పుకోబోయే టాపిక్ ఇంటర్మీడియట్ బోటనీ ఫస్ట్ ఇయర్ ఫలం. ఫలాలు రెండు రకాలు, అనృత ఫలాలు, నిజ ఫలాలు. ఫలాలు అనేవి రెండు రకాలు, అనృత ఫలాలు, నిజ ఫలాలు. అదేవిధంగా నిజ ఫలాలు మరలా 3 టైప్స్. అవి సరళ ఫలాలు, సంకలిత ఫలాలు, సంయోగ లేదా సంయుక్త ఫలాలు. సరళ ఫలాలు మరలా 2 టైప్స్, కండగలిగిన ఫలాలు, శుష్క ఫలాలు. కండగలిగిన ఫలాలు మృదుఫలం, ఫోమ్, పెపో, హెస్పరీడియం, టెంకగల ఫలం. అదేవిధంగా శుష్క ఫలాలు. శుష్క ఫలాలు అనేవి విదారక ఫలాలు, అవిదారక ఫలాలు, బిదుర ఫలాలు. విదారక ఫలం మళ్ళా 2 టైప్స్, ద్వివిదారక ఫలము, గుళిక. ద్వివిదారక ఫలానికి ఎగ్జాంపుల్ డాలికస్. గుళిక మరలా 3 టైప్స్, పట విదారక గుళిక, కక్ష విదారక గుళిక, పటభేదక గుళిక. అదేవిధంగా అవిదారక ఫలాలు 3 టైప్స్, అవి కవచబీజకం, సిప్సెల, పెంకుగల ఫలం. బిదుర ఫలాలు 2 టైప్స్, లోమెంటం, సైజోకార్ప్. నెక్స్ట్ వన్ సంకలిత ఫలాలు. అంటే ఫలాలు అనేవి మనకి 2 టైప్స్, అవి ఏంటి? అనృత ఫలాలు, నిజ ఫలాలు. అనృత ఫలాలు అంటే ఫలాల్లా కనిపిస్తాయి. నెక్స్ట్ నిజ ఫలాలు అంటే నిజమైన ఫలాలు. ఈ ఫలాల్ని మళ్ళీ 3 టైప్స్, సరళ ఫలాలు, సంకలిత ఫలాలు, సంయోగ ఫలాలు. అందులో మరలా బిదిర ఫలాలు చూసుకున్నట్లయితే లోమెంటం, సైజోకార్ప్. నెక్స్ట్ సంకలిత ఫలాల్లో ఎకీన్ పుంజాలు, మృదు ఫలాలు, టెంకగల ఫలాలు. నెక్స్ట్ సంయోగ ఫలాలు మళ్ళీ 2 టైప్స్, అవి సోరోసిస్, సైకోనస్. అనృత ఫలాలు అంటే ఏంటి? అండాశయంతో పాటు ఇతర పుష్ప భాగాలు. అండాశయంతో పాటు ఇతర పుష్ప భాగాలు ఫలంగా ఏర్పడిన వాటిని ఏమంటాము? అనృత ఫలాలు అంటాము. ఎగ్జాంపుల్ పైరస్ మాలస్లో పుష్పాసనం ఫలంగా మారితే అనకార్డియం ఆక్సిడెంటాలిస్లో పుష్పవృంతం అనేది ఫలంగా మారుతుంది. అంటే అండాశయంతో పాటు ఇతర పుష్ప భాగాలు ఫలంగా పెరగడంతో ఏర్పడిన భాగాలనే అనృత ఫలాలు అంటాము. Example Pyrus malus, Anacardium occidentalis. Next నిజ ఫలాలు కేవలం అండాశయం నుండి మాత్రమే, అంటే అండాశయంతో పాటు ఇతర పుష్ప భాగాలు ఫలంగా మారితే అనృత ఫలాలు అంటాము. అలా కాకుండా అండాశయం నుండి మాత్రమే ఏర్పడు ఫలాలను ఏమంటాము? నిజ ఫలాలు అంటాము.
ఆ అనృత ఫలాలు మళ్ళీ 3 టైమ్స్ అని చెప్పాం కదా. ఫస్ట్ వన్ ఏంటి? సరళ ఫలాలు, సంకలిత ఫలాలు, సంయోగ ఫలాలు. అందులో సరళ ఫలాలు బహుఫలదళ సంయుక్త అండకోశం నుండి ఏర్పడు ఫలాలను, బహుఫలదళ సంయుక్త అండకోశం నుండి ఏర్పడు ఫలాలను సరళ ఫలాలు అంటారు. అదేవిధంగా సంకలిత ఫలాలు. సంకలిత ఫలాలు అంటే ఏంటి? బహు ఫలదళయుత అసంయుక్త అండకోశంలోని ఫలదళాల నుండి ఏర్పడిన చిరు ఫలాల కలయికతో ఏర్పడేవి. నెక్స్ట్ సంయోగ ఫలాలు. సంయోగ ఫలాలు అంటే ఏంటి? పుష్ప విన్యాస అక్షము దాని అనుబంధ భాగాలు కలవడంతో ఏర్పడే ఫలాలనే సంయోగ ఫలాలు అంటారు. అంటే ఫలాలు అంటే ఏంటి? అండాశయం అంటే ఫలాలు అనేవి ఏంటి? అండాశయం ఫలంగా మారుతుంది. అందులో అండాశయం కాకుండా ఇతర అండాశయ భాగాలు ఫలంగా మారితే వాటిని అనృత ఫలాలు అంటాము. అండాశయం ఫలంగా మారితే వాటిని నిజ ఫలాలు అంటాం. ఈ నిజ ఫలాలు మరలా 3 రకాలు: సరళ ఫలాలు, సంకలిత ఫలాలు, సంయోగ ఫలాలు. ఈ సరళ ఫలాలు అంటే ఏం చెప్పుకున్నాం మరలా? బహుఫలదళ సంయుక్త అండకోశం నుండి ఏర్పడు ఫలాలను ఏమంటాము? సరళ ఫలాలు అని. బహుఫలదళయుత అసంయుక్త అండకోశంలోని ఫలదళాల నుండి ఏర్పడిన చిరు ఫలాల కలయికతో ఏర్పడేవి సంకలిత ఫలాలు. అదే సంయోగ ఫలాలు అంటే పుష్ప విన్యాసాక్షం దాని అనుబంధ భాగాలు కలవడంతో ఏర్పడే ఫలాలను సంయోగ ఫలాలు అంటాము. నెక్స్ట్ కండగలిగిన ఫలాలు అంటే కండగలిగిన ఫలాలు అంటే ఏంటి? ఫల కవచం క్షీణించిన తర్వాతనే విత్తనాలను బహిర్గతం చేయు ఫలాలను ఏమంటాము? కండగలిగిన ఫలాలు అంటాము. శుష్క ఫలాలు పరిపక్వ స్థితిలో ఎండిపోయే ఫలాలను ఏమంటాము? శుష్క ఫలాలు అంటాము. శుష్క విదారక ఫలాలు పరిపక్వ స్థితిలో పగిలే శుష్క ఫలాలు అంటే పరిపక్వ స్థితి వచ్చిన తర్వాత విత్తనాలు వ్యాపించడానికి పగులుతాయి, దాన్ని ఏమంటే శుష్క విదారక ఫలాలు అంటాము. నెక్స్ట్ శుష్క అవిదారక ఫలాలు పక్వ స్థితిలో పగలని శుష్క ఫలాలు. శుష్క బిదుర ఫలాలు అంటే శుష్క విదారక అవిదారక లక్షణాలు చూపు ఫలాలు. నెక్స్ట్ పట విదారక గుళిక అంటే ఏంటి? గుళిక పరిపక్వ స్థితిలో పటాల వద్ద పగులుతుంది. నెక్స్ట్ కక్ష విదారక గుళిక అంటే గుళిక పరిపక్వ స్థితిలో బిలాల వద్ద పగులుతుంది. ఎగ్జాంపుల్ బెండ, ఎబిల్మస్కస్ ఎస్కులెంటస్లో గుళిక పరిపక్వ స్థితిలో బిలాల వద్ద పగులుతుంది. నెక్స్ట్ పట భేదక గుళిక అంటే గుళిక అనేది పరిపక్వ స్థితిలో పట విదారకంగా కానీ కక్ష విదారకంగా కానీ పగులుతుంది. నెక్స్ట్ సోరోసిస్ అంటే కంకి, స్పాడిక్స్ ఇవన్నీ ఏంటి? కంకి, స్పాడిక్స్, క్యాట్కిన్ ఇవన్నీ ఎక్కడ చూస్తాం? కంకి అంటే మనం వరైజా సెటైవ్లో చూపిస్తాం. నెక్స్ట్ స్పాడిక్స్ కోకోనట్లో చూస్తాము. వీటి పుష్ప విన్యాసముల నుండి ఏర్పడు సంయోగ ఫలాన్ని ఏమంటాము? సోరోసిస్ అంటాము.
నెక్స్ట్ సైకోనస్. సైకోనస్ అంటే ఏంటి? హైపాంథోడియం పుష్ప విన్యాసం నుండి ఏర్పడు సంయోగ ఫలాన్ని ఏమంటాం? సైకోనస్ అంటాం. నెక్స్ట్ ఫల రకం. పెపో ఫల రకం అంటే పెపో ఫ్రూట్స్ ఎందులో ఉంటాయి? కుకుర్బిటేసి ఫలాలను పెపో అంటాం. సిట్రస్ జాతులు అంటే ఏంటి? నిమ్మ, నారింజ ఇవి రూటేసి ఫ్యామిలీకి చెందుతాయి. ఇవి వాటి యొక్క ఫల రకం ఏంటి? హెస్పెరీడియం. నెక్స్ట్ ఫ్యాబేసి కుటుంబం అంటే మీకు తెలుసు ఆల్రెడీ. ఫ్యాబేసి అంటే మినుములు, అంటే ఫేసియోలస్ ఆరియస్, ముంగు అంటే పెసలు, మినుములు, వేరుశనగ ఇవన్నీ ఫ్యాబేసి కుటుంబానికి చెందుతాయి. ఈ ఫ్యాబేసి కుటుంబానికి చెందిన మొక్కల్లో ఏంటి? ద్వివిదారక ఫలం. నెక్స్ట్ కవచ బీజకం అంటే ఏంటి? పోయేసి లేదా గ్రామిన్ అంటే మనకు వరి, గోధుమ ఇవి పోయేసి కుటుంబానికి చెందుతాయి కదా. వీటిలో ఉండే ఫల రకం ఏంటి? కవచ బీజకం. నెక్స్ట్ ఆస్ట్రేసి కంపోజిటే. మనకి ఆస్ట్రేసి అంటే ఏంటి? బంతి, ట్రాజిటస్ ప్రొకంబెన్స్. అదేవిధంగా కంపోజిటే ఆస్ట్రేసి కుటుంబ మొక్కల్లో ఉండే ఫల రకం ఏంటి? సిప్సెలా. నెక్స్ట్ మైమోజా. మైమోసి అంటే మనకి ఏముంటాయి? తుమ్మ చెట్లు. సిసల్ఫినేసి ఫ్యామిలీ, సిసల్ఫినేసి, మైమోజేసి ఈ ఫ్యామిలీలో మొక్కలు లొమెంటం అనే ఫలాన్ని కలిగి ఉంటాయి. నెక్స్ట్ సైజోకార్ప్. సైజోకార్ప్ అంటే ఏంటి? మాల్వేసి. మాల్వేసి అంటే మందార, హైబిస్కస్ రోజా సైనెన్సిస్. అదేవిధంగా హైబిస్కస్ కెన్నాబినస్ అంటే ఏంటి? గోంగూర. ఇవన్నీ ఏంటి? సైజోకార్ప్. ఇవన్నీ సైజోకార్ప్ ఫల రకం. నెక్స్ట్ ఒక విత్తనము కలిగిన మృదుఫలం మొక్క. ఎగ్జాంపుల్ ఫోనిక్స్ అంటే ఒక్క, అంటే ఒక విత్తనం కలిగి ఉంటుంది. ఒక విత్తనమును కలిగిన కండగలిగిన ఫల రకం టెంకగల ఫలం. అదేవిధంగా ఒక విత్తనం కలిగిన శుష్క ఫల రకం శుష్క అవిదారక ఫలాలు. కేశ గుచ్చంను చూపించు ఫలం సిప్సెల. ఫలాంశాలను చూపు ఫలాలు లోపెంటం, షైజోకార్ప్. అనృత ఫలము నిజ ఫలాలను ప్రదర్శించు మొక్కలు పైరస్ మాలస్, అనకార్డియం ఆక్సిడెంటాలిస్. యాపిల్లో కనిపించు నిజఫల రకం ఫోమ్. జీడి మామిడిలో కనిపించు నిజఫల రకం పెంకుగల ఫలం. ఫల బీజ కవచాలు సంయుక్తమైన ఫలం కవచ బీజకం. ఎగ్జాంపుల్ వరైజా. ఫల బీజ కవచాలు అసంయుక్తంగా ఉండు ఫలం పెంకుగల ఫలం అనకార్డియం. విత్తనాలు మధ్యాక్షానికి అతుకుబడి కనిపించే ఫలం హెస్పెరీడియం సిట్రస్. పీచుతో కూడినటువంటి కండగల ఫలరకం టెంకగల ఫలము కోకస్ న్యూస్ఫెరా, మాంజిఫెరా ఇండికా. విత్తనాలు ఫలకవచం అంచులకు అతుకుబడి కనిపించే ఫలం ద్వివిదారక ఫలం డాలికస్. విత్తనాలు ఉబ్బిన అండన్యాస స్థానానికి అతుకుబడిన ఫలం పటభేదక గుళిక. ఎగ్జాంపుల్ ఉమ్మెత్త.
అనృత ఫలాలు పైరస్ మాలస్ పుష్పాసనం అనృత ఫలంగా మారుతుంది. అనకార్డియం ఆక్సిడెంటాలిస్లో పుష్పవృంతము అనృత ఫలంగా మారుతుంది. మృదు ఫలానికి example Phoenix, Solanum melongena, Lycopersicon, Musa. Foam అయితే example Pyrus malus. Pepo Cucumis maxima, Hesperidium citrus. టెంకగల ఫలం కోకాస్ న్యూస్పెరా. పట విదారక ఫలం అరిస్టోలోకియా. కక్ష విదారక ఫలం ఎబెల్మస్కస్ ఎస్కులెంటం అంటే బెండ. పట భేదక గుళిక దతూర. శుష్క విదారక ఫలాల్లో కవచ బీజకంకి ఎగ్జాంపుల్ వరైజా, సిప్సిలాకి ఎగ్జాంపుల్ ట్రైడాక్స్ గడ్డి చామంతి. పెంకుగల ఫలాలు ఎగ్జాంపుల్ అనకార్డియం. శుష్క బిదుర ఫలాలు లోమెంటం, అకేషియా, మైమోజా పూడిక అంటే అత్తిపత్తి. సంకలిత ఫలాలు లోమెంటం, అకేషియా, సైజోకార్ప్ అబుట్లాన్, ఎగీన్ల పుంజము నరమేలియా, మృదుఫలం పాలియాల్థియా, ఆర్టాబోట్రిస్, టెంకగల ఫలం రోబస్. సంయోగ ఫలాలు సోరోసిస్, కంకి అనానస్, స్పాడిక్స్, ఆర్టోకార్పస్, catkin, mulberry, Syconus, Hypanthodium, Ficus. పుష్పాసనము అనృత ఫలంను ఏర్పరిచిన మొక్కలో కనిపించు ఫలం ఫోమ్. సంయుక్త కేసరావళి ప్రదర్శించు మొక్కల కుటుంబంలో కనిపించు ప్రధాన ఫలరకం పెపో. అంకురచ్ఛిదము ఖాద్య భాగంగా కలిగిన మొక్కల్లో కండగలిగిన ఫలరకం మృదుఫలం. నత్రజని స్థాపనలో పాల్గొను బ్యాక్టీరియంతో సహజీవనం చేయు మొక్కల కుటుంబంలో కనిపించు ఫలరకం ద్వివిదారక ఫలం అరాకిస్. సంయుక్త పత్రంలోని అగ్రపత్రకాలు పత్ర నులితీగలుగా ఏర్పరిచిన మొక్కల్లో ఫలరకం ద్వివిదారక ఫలం. త్రిదళయుత పత్రాలను అభివృద్ధి దశలో చూపు ఫ్యాబేసి మొక్కలో ఫలరకం ద్వివిదారక, ఎగ్జాంపుల్ డాలికస్. నార లభించేటటువంటి మొక్కలో ఫలరకం కక్ష విదారక, ఎగ్జాంపుల్ పత్తి. ఏకాంత పుష్పమును అగ్రస్థంగా కలిగిన మొక్కలో ఫలరకము పటభేదక దతూర. ఉబ్బస వ్యాధిని నిర్మూలించు స్ట్రోమోనియం అందించు మొక్కలో ఫలదళం పటభేదక దతూర.
చిరు కంకులను ప్రదర్శించు మొక్కల కుటుంబంలో ప్రధాన ఫలము కవచ బీజకం. ఎగ్జాంపుల్ వరైజా. భద్రతా యాంత్రికంను ప్రదర్శించు మొక్కల కుటుంబంలో ప్రధాన ఫలం సిప్సెలా. ఎగ్జాంపుల్ ఆస్ట్రేసి. పుటదలో పరిచక్ర పుచ్చావళి. పుటదలో పరిచక్ర పుచ్చావళి లోపించిన మాల్వేసి మొక్కలలో ఫలరకం సైజోకార్ప్.